రైట్, ఫార్ములా ఈ కార్ రేసు కేసులో BLN రెడ్డి ఏసీబీ విచారణ కొనసాగుతుంది. అయితే హెచ్ఎండిఏ ఖాతా నగదు బదిలీపై ఏసీబీ ఆరా తీస్తోంది. మొత్తానికి ఫార్ములా ఈ కార్ రేసులో BLN రెడ్డి A3గా ఉన్నారు. సో ఇప్పటికే కేటీఆర్, అరవింద్ కుమార్ ను విచారించిన ఏసీబీ BLN రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. రెడ్డిగా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, మొత్తానికి క్వశ్చన్ హవర్ లో అంటే ఏం జరిగే ఛాన్స్ ఉంది?
కొద్దిసేపటి క్రితమే ఈ ఫార్ములా ఈ కార్ రేస్లో A3గా ఉన్నటువంటి హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ BLN Reddy ఏసీబీ విచారణకు హాజరయ్యారు. లోపల ఇన్వెస్టిగేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక బయట భారీ పోలీసు బందోబస్తు కంటిన్యూ అవుతోంది. హెచ్ఎండిఏకి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఫార్ములా ఈ కార్ రేసు మెయింటెనెన్స్ అలాగే లావాదేవీల బాధ్యత అంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారి, ముఖ్యంగా ఈ కేసులో A3గా ఉన్నారు BLN రెడ్డి. ఆయన గతంలో హెచ్ఎండిఏకి సంబంధించి యొక్క టోటల్ ఈవెంట్ ఆర్గనైజ్ అవుతున్నటువంటి సందర్భంలోనే ఆయన చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. సో మొత్తం ఈ కార్ రేస్కు సంబంధించినటువంటి ఈవెంట్ ఆర్గనైజేషన్ గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి లావాదేవీలు, ఆ బాధ్యతలు మొత్తం కూడా ఇతర సిబ్బందితో టోటల్గా ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా చేతుల మీదుగా నడిపించింది BLN రెడ్డి అనేటువంటి ఆరోపణలు చాలా కీలకంగా వినిపిస్తున్నటువంటి సమయంలోనే దీనికి సంబంధించి ఇప్పుడు ఈ కేసులో ఏసీబీ అధికారులు A3గా BLN రెడ్డిని చేర్చడం జరిగింది. ఇక 2 రోజుల క్రితమే ఈడీ విచారణ ముగిసింది BLN రెడ్డికి సంబంధించి. సుదీర్ఘంగా ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు దాదాపు 9 గంటల పాటు ఈడీ అధికారులు BLN రెడ్డిని ప్రశ్నించారు. ఎందుకంటే టోటల్గా అమౌంట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా హెచ్ఎండిఏ పరిధిలోనే జరిగాయి కాబట్టి, హెచ్ఎండిఏకు మాజీ చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు కాబట్టి, మరి ఎందుకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ చేయాల్సి వచ్చింది? అసలు అగ్రిమెంట్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది? 4 సార్లు ఒకేసారి అగ్రిమెంట్ చేసుకున్నారా, లేదంటే 1 by 1 1 by 1 agreement అనేది జరిగిందా? ఆ ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి FUO సంస్థతో డైరెక్ట్ అగ్రిమెంట్ అనేది కుదుర్చుకుంది ఎవరు అనేటువంటి అన్ని అంశాలను కూడా గ్రౌండ్ లెవెల్లో BLN రెడ్డి నుంచి సమాచారం రాబట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే A2 A1లుగా ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ యొక్క విచారణ ఏసీబీ విచారణ ముగిసింది. అలాగే మరోవైపు A1గా ఉన్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ యొక్క విచారణ కూడా కంప్లీట్ అయింది కాబట్టి, సో వీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఏవైతే ఉంటాయో వీటన్నింటిని కూడా ఇప్పుడు BLN రెడ్డి ముందు ఉంచి విచారణ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపు నలుగురు ఏసీబీ అధికారుల దర్యాప్తు బృందం ఆయన్ను విచారిస్తూ ఉన్నారు. ఈ యొక్క కేసులో అగ్రిమెంట్లకు సంబంధించి అలాగే లావాదేవీలకు సంబంధించి ఆర్బీఐ నిబంధనలు, ఎందుకంటే 45 కోట్ల రూపాయలను విదేశీ అకౌంట్లకు పౌండ్స్ రూపంలో చెల్లించినటువంటి సందర్భంలో దాదాపు ఆర్బీఐకు అనుమతి అనేది లేకపోవడం, వాళ్ళకు ఇంటిమేషన్ అనేది లేకపోయిన కారణంగా 8 కోట్ల రూపాయల అదనపు భారం అనేది హెచ్ఎండిఏ మీద పడింది. మరి ఆ సమయంలో చీఫ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి వ్యక్తికి ఈ యొక్క లావాదేవీల గురించి ఎంతవరకు అవగాహన ఉంది, ఇంత అవకతవకలు అనేవి జరుగుతుంటే ఏ రకంగా ఈవెంట్ను ఆర్గనైజ్ చేయడం కోసం ముందుకు వెళ్ళారు, ఇందులో ఇటు BLN రెడ్డి యొక్క పాత్ర ఏంటి అనేది కూడా పూర్తిగా ఆరా తీసే పనిలో అధికారులు ఉన్నారు. పైగా రేస్ ఆర్గనైజేషన్కు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో టోటల్ కింది స్థాయి సిబ్బంది మొత్తాన్ని కూడా యూజ్ చేసుకొని ఈవెంట్ను నిర్వహించే బాధ్యత అంతా కూడా యాజ్ ఏ హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా BLN రెడ్డి మీదే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తరహా ప్రశ్నలను కూడా ఆయన సంధిస్తున్నట్లు తెలుస్తోంది. టోటల్గా ఈవెంట్ రేసు ట్రాకులు ఏర్పాటు చేయటం, అలాగే మరోవైపు ప్రమోటర్స్ను తీసుకురావడం, ఆ ప్రమోషన్స్, అలాగే ఇతర పబ్లిసిటీ యాడ్స్కు సంబంధించి టోటల్గా హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా యాజ్ ఏ ఇంజనీర్గా BLN రెడ్డి పరిధిలో ఉంటాయి కాబట్టి జరిగినటువంటి అవకతవకల్లో BLN రెడ్డి పాత్ర అనేది ఎంతవరకు ఉందనేది ఇప్పుడు ఏసీబీ అధికారులు BLN రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. ఈ యొక్క ఏసీబీ విచారణ అనేది మనకంతున్నటువంటి సమాచారం బట్టి A2, A3, A2, A1లుగా ఉన్నటువంటి కేటీఆర్ అలాగే అరవింద్ కుమార్తో కంపేర్ చేస్తే మరికొన్ని గంటల పాటు ఎక్కువగా కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే A2, A1లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకవైపున సీనియర్ ఐఏఎస్ అధికారి ఉన్నారు, మరోవైపు ఒక పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇద్దరు ఉన్నారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో వాస్తవాలు పూర్తిగా తెలియాలంటే ఈవెంట్ ఆర్గనైజేషన్కు సంబంధించి జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి అసలు ఎన్నికల కోడ్ సమయంలో యొక్క లావాదేవీలు చేయడం కోసం ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరు, ఈవెంట్ ద్వారా ఎవరికి లబ్ధి చేకూరింది అనేటువంటి విషయాలు వాస్తవంగా అవి బయటికి రావాలంటే మాత్రం A3గా ఉన్నటువంటి BLN రెడ్డి ద్వారా మాత్రమే ఈ విషయాలు బయటకు వస్తున్నటువంటి విషయాన్ని కూడా అధికారులు భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆయన యొక్క విచారణ అనేది చాలా సుదీర్ఘంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా ఒకవైపు ఈడీ విచారణ ముగించుకొని ఇప్పుడు ఏసీబీ విచారణకు హాజరయ్యారు BLN రెడ్డి. ఇప్పుడు ఆయన యొక్క స్టేట్మెంట్ అనేది కీలకం కానుంది. ఈ స్టేట్మెంట్ ఆధారంగానే తదుపరి చర్యలకు ఏసీబీ అధికారులు పూనుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
Right Ratnakumar, thank you for the live updates.